అయిపోయినాక తీసి. ఇప్పుడు దాకా ఏం చేసినావు?
నాయనకి తీస్తుంది. నా పిల్లలు ఇటు పెట్టి ముఖం అటు పెట్టి.
కట్టిండ్రు కదా. ఇప్పుడు దాకా.
అన్నారు, ఏం పని చేసినా అన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా అంటారు, ఏ విషయంలో కూడా అంటారు. పొట్టిగున్నా అంటారు, పొడుగున్నా అంటారు, కర్రెగున్నా అంటారు, ఎర్రగున్నా అంటారు, డబ్బులు వంచినా అంటారు, డబ్బులు పంచకపోతే అంటారు, ఏం చేసినా అంటారు. ఎందుకంటే సమాజం అట్లా తయారైంది. అయితే ప్రతి ఒక్కరూ మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, అంబేద్కర్ని ఎంత అవమానపరిచి ఎంత చీకొట్టిండ్రంటే దానికి సమాజం కోసం నేను ఏమైనా అన్నా సరే, సమాజం కోసం నేను ఏమైనా చేయాలి, నా జాతి కోసం, నా ప్రజల కోసం, నా భారతదేశం కోసం ఏమైనా చేయాలని ఒక కంకణం కట్టుకొని నేను అలా పిల్లల్ని కూడా లెక్క చేయకుండా, భార్య పిల్లలు పోతే కూడా ఆయన గోల్ మొత్తం రాజ్యాంగం మీద, పబ్లిక్ ని, సమాజాన్ని నేను బాగు చేయాలి, ఈ సమాజం అప్డేట్ కావాలనే ఒక తపనతో ప్రపంచంలో ఉన్నత స్థాయిలో నిలబడ్డాడు అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహాలు ప్రతి ఊర్లో, ప్రపంచంలో ఏ విగ్రహాలు లేని అంబేద్కర్ కు ఎక్కువ ఉన్నాయి. అందుకోసమే అంబేద్కర్ కు చాలా విగ్రహాలు ఉండటానికి గల కారణం ఆయన సమాజం కోసం తపన పడ్డాడు. ఆయన జీవితం మొత్తం అంకితం చేసిండు ప్రజల కోసం. అందుకోసమే ఆయన జీవితంలో గెలిచిండు, చరిత్రలో నిలిచిండు. అలాగనే మనము ఎవరు ఏమన్నా, ఎవరు ఏదన్నా ఏమన్నా అనని, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ పెద్దలు కూర్చున్నారు, వాళ్ళ ఆస్తులు అమ్మి ఇచ్చినా గానీ ఉట్టికి ఇచ్చిండా, వాళ్ళ పార్టీలు ఇచ్చిండొచ్చు అని అనుకుంటారు. అంతేగాని వాళ్ళ మనస్ఫూర్తిగా ఇచ్చినా గానీ ఏదో ఒకటి అంటారు. అంటే ఏమన్నా సరే సో what, so what అనుకుంటా పోతే నాకేంటి, ఎవరన్నా ఏమని అనుకొని సో what అనుకుంటా వెళ్తే ఖచ్చితంగా ముందుకు వెళ్తాం, మనం గొప్ప విజయాలను సాధిస్తాం. ప్రజల కోసం చేసిన చరిత్రలో ఉన్న వాళ్ళందరూ పెండ నీళ్లు కొట్టుకున్న సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పెండ నీళ్లు కొట్టించుకున్నా, వాళ్ళు చీ అనిపించుకున్నా సరే, సో what, నేను సమాజం కోసం న్యాయంగా పనిచేస్తున్నా అని చెప్పి వాళ్ళు సో what అని నాకేంటి వాళ్ళతో ఏమన్నా అనని, కానీ నా ప్రజలు బాగుపడాలి, నా సమాజం బాగుపడాలనే ఒక తపనతోటి మాత్రమే వాళ్ళు పని చేసారు కనుక జీవితంలో గెలిచి చరిత్రలో నిలిచిండ్రు. జీవితంలో ప్రతి ఒక్కరి చరిత్రలు, ఎవరైనా చరిత్రలు చూసినా సమాజం కోసం పనిచేసిన వాళ్ళే చరిత్రలో నిలబడ్డారు. వాళ్ళు పెండ నీళ్ళు చల్లినోళ్ళు, చీ అన్నోళ్ళు, అసహించుకున్న వాళ్ళు వాళ్ళు అక్కడనే ఉన్నారు, వాళ్ళు చరిత్రలో ఎక్కలేదు. దీని ద్వారా మనం అంబేద్కర్ ద్వారా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు మనము ఏమన్నా అనుకొని సో what అనుకుంటా న్యాయంగా, ధర్మంగా, మనం నిజాయితీగా సమాజం కోసం సేవ చేయాలనే ఒక తపన ఉన్నప్పుడు ఖచ్చితంగా గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. అది న్యాయబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే జీవితంలో గెలిచి చరిత్రలో నిలుస్తాం. నా బండరంజల్ గ్రామం ప్రతి దేశంలో నలుమూలలా, ప్రపంచంలో నలుమూలలా తిరగాలి. నేను బతుకున్న రోజులు ఖచ్చితంగా బండరంజల్ని పేరుని, నా పేరు అవసరం లేదు, నాతో అవసరం లేదు. చాలా మంది అన్నారు నాకు, బండరంజల్ గురించి నీకు అంత అవసరమా, బండరంజల్ వాళ్ళకి ఎందుకు చెప్తావు, వాళ్ళకి ఎందుకు రమ్మని చెప్తావు అంటే, ఎందుకు సార్ అంటే, ఒకవేళ వాళ్ళు నీతో వచ్చినా గానీ వాళ్ళు నిన్ను తొక్కేసి వాళ్ళు ముందుకు పోతారంటే అది కాదు, నన్ను తొక్కినా సరే, నన్ను చీకొట్టినా సరే, నా బండరంజల్ పేరు మాత్రం ప్రపంచమంతా మారుమోగాలి. నా బండరంజల్ మారుమూల గ్రామం అయినా సరే నా ప్రపంచం మొత్తం వినాలి, ప్రతి ఒక్క నోట్లో ఉండాలని నేను జూమ్ లో ప్రతి ఒక్క మీటింగ్ లో ఎన్నో సన్మానాలు పొందుకున్నా, చాలా అప్డేట్ అవుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అలా కావాలనే ఒక ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. ఏమైనా సరే మనం సో what అనుకుంటా పోవాలి. ఏమైనా అంటారు, ఏదైనా అనొచ్చు, ఏదైనా అనకపోవచ్చు, ఏమైనా అనని, కానీ ప్రపంచం మనం చూడాలి అనుకుంటే ప్రపంచంలో చరిత్రలో నిలబడ్డోళ్ళంతా వాళ్ళు చీకొట్టుకునే వాళ్ళే. వాళ్ళు చీకొట్టిన వాళ్ళు ప్రపంచంలో చరిత్రలో నిలిచిర్రు. చీ కొట్టిన వారు వాళ్ళు అక్కడనే ఉన్నారు. వాళ్ళు అవమానపరచడానికి వాళ్ళు ఆడనే ఉంటారు. వాళ్ళు అవమానపరచడానికే పుట్టినరు, వాళ్ళ ఊర్లోనే ఉన్నారు. అంబేద్కర్ చీ అని కొట్టిన వాళ్ళందరూ వాళ్ళ ఊర్లోనే, వాళ్ళ నాలుగు గోడల మధ్యలో పుట్టి, నాలుగు గోడల మధ్యలో పెరిగి, నాలుగు గోడల మధ్యలో చనిపోయే వాళ్ళు చీ కొట్టే వాళ్ళు, చీ కొట్టించుకునే వాళ్ళు, ప్రపంచమును ఏలే వాళ్ళు, ప్రపంచాన్ని ఏ చరిత్రలో నిలబడే వాళ్ళు, చరిత్ర పుటిలో వాళ్ళ పేర్లు ఉన్నాయంటే వాళ్ళు చీ కొట్టుకున్నారు. అంటే అంబేద్కర్ ద్వారా మనం నేర్చుకోవాలి ఏంటంటే, మనము న్యాయబద్ధంగా, ధర్మంగా, వాస్తవంగా సమాజం కోసం సేవ చేస్తున్నప్పుడు దాంట్లో ఉన్న ఆనందం వేరు. నాకు సన్మానాలు చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద హోటల్లో మనకు సన్మానం చేస్తుంటే నా ఉద్దేశం ఏది కాదు, నా కోసం కాదు.
మన బండరంజల్ పేరుని నేను కాక నాతో పాటు నా బండరంజల్లో ఎంతో మంది రావాలి, నాతో పాటు ఇలాగ సూట్ వేసుకొని మాట్లాడాలి, ప్రపంచమంతా వినిపించాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. జై భీమ్.